హాయ్, హలో, నమస్తే, welcome to RTV Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ గారు. సో ఎన్నో అప్డేట్స్ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి. Thank you, thank you for inviting me here and అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
Thank you అండి, thank you so much for coming. So Anil Kumar గారు, అసలు స్టాక్ మార్కెట్లో ఇండియాలో చూసుకున్నట్లయితే టాప్ 10 ఆ కంపెనీస్ ఏంటి, ఏవైతే రూల్ చేస్తున్న ఆ కంపెనీస్ నేమ్, వాటి డీటెయిల్స్ మా వ్యూవర్స్ కోసం వివరిస్తారా?
ఇండియన్ stock market ఎలా ఉంటుందంటే, టాప్ కంపెనీస్ అంటే లార్జ్ లార్జ్ క్యాప్ స్టాక్స్ అంటారు. సో ఇందులో క్యాప్ అంటే ఏంటంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ అనమాట. అంటే ప్రతిరోజు క్యాపిటలైజేషన్ మారచ్చు. బట్ యూజువల్లీ ఇప్పుడు మనం చూసుకుంటే టాప్ 10 మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్ ఇండియాలో అయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ అనుకోండి, టాటా కన్సల్టెన్సీ టీసీఎస్ కానీ, హెచ్డిఎఫ్సి కానీ బ్యాంక్ కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, ఇన్ఫోసిస్, ఎల్ఐసి అండ్ ఎస్బీఐ, భారతీ ఎయిర్టెల్ కానీ అండ్ హిందుస్థాన్ యూనిలీవర్ అండ్ ఐటీసీ. ఈ 10 కంపెనీలు వచ్చేసి మార్కెట్ క్యాప్ ప్రకారం ఇప్పుడు రీసెంట్గా, అంటే ప్రాబబ్లీ ఈ వీక్ ప్రకారం అయితే ఈ టాప్ 10 వచ్చేసి మార్కెట్ క్యాప్ ప్రకారం బిగ్గర్ కంపెనీస్ అనమాట. సో ఇందులో Reliance Industries highest, close to 20 లక్షల కోట్ల పైనే ఉంది. మిగిలిన కూడా అన్ని కూడా ఈ 10లో కూడా లోయెస్ట్ ఐటీసీ 5 లక్షల కోట్ల పైనే ఉంది. సో ఈ మార్కెట్ క్యాప్ అనేది అవైలబుల్ షేర్స్ మల్టిప్లైడ్ బై ఆ రోజు ఆర్ ఆ టైంలో ఎప్పుడైతే అప్డేట్ చేస్తారో ప్రతి market price of each share is multiply చేస్తే ఆ వచ్చే వాల్యూని మార్కెట్ క్యాప్ అంటారు అనమాట. సో మార్కెట్ క్యాప్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, యూజువల్లీ లార్జ్ క్యాప్స్ వచ్చేసి top 50 based on market cap ప్రకారం టాప్ 50 కంపెనీస్. ఈ అంటే large cap, mid cap, small cap ఎందుకు డివైడ్ చేస్తారు అంటే, లార్జ్ క్యాప్స్ వచ్చేసి మోర్ స్టేబుల్ కంపెనీస్ ఉంటాయి and they have establish their brand and presence కానీ అన్ని వైపులా. యూజువల్లీ వాళ్ళ ఇండస్ట్రీ ఏదైతుందో, ఎగ్జాంపుల్ బ్యాంకింగ్ అనుకోండి, బ్యాంకింగ్లో టాప్ బ్యాంక్సే ఉంటాయి. Same way if they are in petroleum energy industry or retail industry, Reliance retail కూడా number one. So every sector, pharma ఉందనుకోండి, ఫార్మాలో నంబర్ 1 2 కంపెనీస్ are few కంపెనీసే large caps ఉంటాయి. ఇవి లార్జ్ క్యాప్స్ జనరల్గా స్టేబుల్గా ఉంటాయి until and unless very very ఇట్లా కోవిడ్ లాంటి ఏదైనా ఇష్యూ వస్తే తప్ప దే స్టేబుల్గా గ్రో అవుతాయి, స్టేబుల్గా పర్ఫార్మెన్స్ ఉంటుంది, స్టేబుల్గా రిటర్న్స్ వస్తాయి. సో సంబడి ఎవరైతే లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో లార్జ్ క్యాప్స్ are ideal అనమాట. యూజువల్లీ 10 to 15% మధ్యలో గ్రో అవుతాయి. అండ్ లార్జ్ క్యాప్స్ పెట్టాక ఏంటంటే పెట్టేసి మర్చిపోవచ్చు కూడా. They are advantage ఏంటంటే వాటికి వొలటిలిటీ అనేది ఎక్కువగా ఉండదు. సో మరీ ఎక్కువగా ఉండదు అంటిల్ అండ్ అన్లెస్ ఏదైనా న్యూస్ ఐటమ్ కానీ, ఏదైనా ఆ ఇండస్ట్రీకి కానీ, లేకపోతే ఆ కంపెనీతో ఏదైనా ఇష్యూ ఉంటే తప్ప generally they are very stable companies అనమాట. సో లార్జ్ క్యాప్స్ వచ్చేసి ఫర్ లాంగర్ టర్మ్కి అనుకోండి, ఆర్ ఇన్వెస్ట్ చేసి కావాలంటే మర్చిపోయే స్టాక్స్ ఉంటాయి జనరల్గా. So that is the advantage with the large caps.
Yeah, మీరు మిడ్ క్యాప్స్ గురించి కూడా చెప్పారు. సో అసలు మిడ్ క్యాప్స్ అంటే ఏంటి, అసలు ఏంటి, దీని గురించి డీటెయిల్గా వివరిస్తారా?
సో మిడ్ క్యాప్స్ వచ్చేసి ఫస్ట్ నేను చెప్పినట్టు లార్జ్ క్యాప్స్ వచ్చేసి first 50 companies based on the market cap are called large cap. 51 నుంచి 250 వరకు ఉండే సైజ్, అంటే ఇప్పుడు మొత్తం లిస్ట్ అయిన కంపెనీలను తీసుకొని మార్కెట్ క్యాప్ ప్రకారం సార్ట్ చేస్తే ఫస్ట్ 50s వచ్చేసి లార్జ్ క్యాప్స్.
ఓకే.
51 నుంచి 250 అంటే 200 కంపెనీలు ఉంటాయి చూసుకుంటే.
సో డిక్రీజింగ్ వేలో
యా, సో ఆ 200 కంపెనీలు వచ్చేసి మిడ్ క్యాప్స్ అంటారు అనమాట.
ఓకే.
జనరల్గా ఏంటంటే ట్రెండ్, మిడ్ క్యాప్స్ వచ్చేసి they are still good brands, they still have top market leaders in that industry, and usually వాటికి ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంది. సో అంటే మేబీ ప్రోడక్ట్ కానీ, లేకపోతే ఏరియా సైజ్, ఏరియా వైజ్ కానీ, are spread కానీ, సో ఇంకా they can grow better. So example బ్యాంకింగ్స్లో తీసుకుంటే ఎస్బీఐ లార్జ్ క్యాప్ అన్నాం, maybe Axis Bank or even Dhanlaxmi Bank or చిన్న చిన్న బ్యాంక్స్ ఉన్నాయి, మిడ్ సైజ్ బ్యాంక్స్ ఉన్నాయి, those can be a mid cap. Or even చిన్న, ఇంకా చిన్న ఉంటే స్మాల్ క్యాప్స్ ఉండొచ్చు. సో ఈ 200 లిస్ట్లో ఏవైతే వస్తాయో వాటిని మిడ్ క్యాప్స్ అంటారు. యూజువల్లీ these characteristics ఏంటంటే మిడ్ క్యాప్స్కి when compare to మన లార్జ్ క్యాప్ని కంపేర్ చేస్తే ఇవి కొంచెం వొలటిలిటీ ఎక్కువ ఉంటుంది, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి, యూజువల్లీ రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటాయి. Because ఎందుకంటే స్కోప్ ఉంది, పెరగడానికి స్కోప్ ఉంది. సో మిడ్ క్యాప్స్ కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి చూసి పెట్టుకోవాలి. కొంచెం లాంగర్ టర్మ్కి అవసరం. అదే లార్జ్ క్యాప్స్కి షార్ట్ అండ్ లాంగ్ టర్మ్లో కూడా పెట్టినా మనకు పెద్దగా ఇష్యూ ఉండదు, ఎందుకంటే అవి ఎక్కువగా పడిపోవడం కానీ మరీ ఎక్కువగా పెరగడం జరగదు. కానీ mid caps large cap compare చేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువగా పెరుగుతాయి. సో ఎగ్జాంపుల్ తీసుకుంటే జైడస్ ఫార్మా కంపెనీస్లో ఇప్పుడు పెద్ద సిప్లా లాంటివి కానీ, ర్యాన్బ్యాక్సీ, సారీ not Ranbaxy, మన డాక్టర్ రెడ్డీస్ కానీ ఇవన్నీ వచ్చేసి లార్జ్ క్యాప్కి వెళ్తే, mid size companies like Zydus కానీ, ఇప్పుడు పవర్లో ఎన్హెచ్పిసి కానీ, వోడాఫోన్ ఐడియా, ఎయిర్టెల్ వచ్చేసి large cap, Vodafone is a mid cap. అట్లా ఐటీసీ హోటల్స్, ఐటీసీ వచ్చేసి లార్జ్ క్యాప్, మన ఇండియన్ హోటల్స్ కంపెనీస్ కానీ, Bosch, Max Health Care, quite a few companies, these are అన్నీ ఏమవుతాయంటే ఇవి మిడ్ క్యాప్లో వస్తాయి. సో మీరు ఇవి చూసుకుంటే యూజువల్లీ మీరు స్టడీ చేస్తే మిడ్ క్యాప్స్లో they still have a scope to grow. అంటే they grow better than, అంటే 15-20% కన్నా ఎక్కువగా పెరిగే అవకాశం స్టిల్గా ఉంటుంది కాబట్టి. సో యూజువల్లీ వొలటిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది, రిస్క్ కూడా ఎక్కువ కాబట్టి రిటర్న్స్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. బట్ చూసి పెట్టుకోవాలన్నమాట. మన ఆ కంపెనీ గురించి అన్ని స్టడీ చేసి టెక్నికల్స్ కానీ, మూమెంట్ కానీ, ఫండమెంటల్స్ అన్నీ చూసుకొని ఒక స్టాక్లో ఎంటర్ చేయొచ్చు, పెట్టొచ్చు అనమాట మిడ్ క్యాప్స్లో. బట్ కొంచెం ఎక్కువ జాగ్రత్తలు అవసరం when compare to large cap.
Thank you so much అండి. Thanks a lot for all the information. Thanks a lot.
Thank you అండి. Thank you for this opportunity.
Yeah, ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Until then, keep watching RTV Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.